హలో అండి అందరికీ, ఎంతో ఇష్టంగా తినే పానీపూరి ఎట్లా తయారు చేసుకోవాలో ఇంట్లోనే చూసేద్దాం రండి. ఫస్ట్ మనం ఒక కప్పు రవ్వ అయితే తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు సేమ్ మైదాపిండి కూడా తీసుకొని జల్లించుకోవాలి. అట్లాగే కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసి కొన్ని వాటర్ పోసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తడిబట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. అట్లాగే సేమ్ కర్రీ కోసం అయితే తెల్ల బఠానీలు తీసుకొని రాత్రంతా నానబెట్టుకొని తీసుకోవాలి. కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు. ఆ ఉడికేంత లోపు చపాతీ అయితే చేసేసుకున్నాము. దీనికోసము పూరి కోసము చిన్నగా పల్చగా అయితే చేసేసుకోవాలి. మందంగా అయితే అసలు చేసుకోవద్దు. చిన్నది అట్లా తీసుకొని దాన్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత పూరి వేసేసి అటు ఇటు తిప్పేసేయాలి. చూడండి ఎట్లా పొంగుతున్నాయో. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి కూడా పెట్టుకున్న మొత్తం అట్లాగే చేసేసేయాలి. తర్వాత వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్. వేరే ప్యాన్ తీసుకొని కొంచెము జీలకర్ర నూనె వేసి జీలకర్ర వేసుకొని అట్లాగే కొంచెం బిర్యానీ ఆకు వేసేసుకోవాలి. తర్వాత కొంచెం ఉల్లిపాయలు, కొంచెం అల్లం పేస్ట్ వేసేసుకొని మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అట్లాగే ఒక చిన్న టమాటా ముక్క కూడా వేసేసుకొని ఉడికించిన తర్వాత కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసేసుకోవాలి. అట్లాగే చాట్ మసాలా, కొంచెం కారం వేసుకొని ఇందాక మనం కుక్కర్లో వేసిన బఠానీ, తెల్ల బఠానీ ఉడికించుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసి మొత్తం కలిసిపోయేంత వరకు కలుపుకొని ఒక 2 గ్లాసులు వాటర్ పోసి బాగా మళ్ళీ ఉడికించేసేసుకోవాలి. ఒక 5 to 10 minutes ఉడికిన తర్వాత దించేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. కర్రీ అయితే అయిపోయింది. మళ్ళీ మనకి పానీపూరి అద్దుకొని తినడానికి చారు కావాలి కదా, నీళ్ళ చారు. దానికోసమని పానీపూరి కోసం కొంచెం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొంచెం నిమ్మకాయ చెక్క కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. పట్టింది ఒక బౌల్లో పోసుకొని కావాల్సిన వాటర్ పోసుకొని కొంచెం కారం, ఉప్పు వేసేసుకొని కలిపేసుకోవడమే. ఈజీగా అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే like and share, subscribe. Road side తినేదానికంటే ఇంట్లో చేసుకొని తినడం బెటర్.